హాయ్ వ్యూవర్స్, నేను doctor Srikanth, consultant psychiatrist, Spandana hospital, Vijayawada. ఈ వీడియోలో నేను మీకు మేనియాకి ఇచ్చే ట్రీట్మెంట్ గురించి వివరిస్తాను. సాధారణంగా ఒక పేషెంట్ని మనం మేనియా ఉన్నట్టు గుర్తించినట్లయితే ముఖ్యంగా వాళ్ళకి అవసరమైన రక్త పరీక్షలు, ఉదాహరణకి రక్త శాతం, షుగరు, లివరు, కిడ్నీ, థైరాయిడ్ పరీక్షలు లాంటివి చేయించడం జరుగుతుంది. సో దాంతోపాటు పేషెంట్ తీవ్రత ఎక్కువ ఉంటే మొదట్లో ఒక వారం, 2 వారాలు కానీ హాస్పిటల్లో ఉంచడం మంచిది. ఎందుకంటే హాస్పిటల్లో ఉంచినట్లయితే వాళ్ళ పరిస్థితి తగ్గట్టుగా డోసులు మార్చుకుంటూ ఎలా ఉన్నారు, ఏంటి, మందుల వల్ల ఏదైనా ఇబ్బందులు కలుగుతున్నాయో గమనించుకొని డోసు అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. సాధారణంగా పేషెంట్కి ఒక మార్పు రావాలంటే మనకి ఒక 2 వారాలు టైం పడుతుంది. ఒక నెల, 2 నెలలు అయినాక పేషెంట్ ఈ మేనియా దశ నుంచి బయటపడడం జరుగుతుంది. సో ఈ మేనియాలో ముఖ్యంగా మనం ఇచ్చే మందుల్లో మనం చూసినట్టయితే యాంటీసైకోటిక్స్, బెంజోడైజెపిన్స్, మూడ్ స్టెబిలైజర్స్ లాంటివి ఇవ్వడం జరుగుతుంది. ఒక్కోసారి బాగా తీవ్రంగా ఎక్కువ ఉన్నప్పుడు, పేషెంట్ బాగా ఉద్రేకంగా, కోపంగా ఉన్నప్పుడు వెంటనే అదుపు చేయటానికి కరెంట్ ట్రీట్మెంట్ అంటే ఈసీటీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈసీటీ ఇవ్వటం వల్ల ఉపయోగం ఏంటంటే వ్యాధి యొక్క తీవ్రతని మనం త్వరగా నయం చేయడానికి ఉపయోగపడుతుంది. మందులతో కూడా తగ్గుతుంది, కానీ ఈసీటీ ఇవ్వటం వల్ల కొంచెం త్వరగా తీవ్రతను మనం తగ్గించడం జరుగుతుంది. సాధారణంగా మొదటిసారి వచ్చినట్టయితే మేనియా ఎపిసోడ్ అనేది మనం ఒక 6 నెలల పాటు వైద్యం ఇవ్వడం జరుగుతుంది. ఒక్కోసారి తర్వాత తర్వాత తరచుగా సంవత్సరానికి ఒకసారి, 2 ఏళ్లకు ఒకసారి ఇలాంటి మేనియా దశ వస్తున్నట్లయితే వాళ్ళకి ఎక్కువ కాలం మందులు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మందులు మొదట్లో పెట్టినప్పుడు, మేనియా దశలో ఉన్నప్పుడు పేషెంట్కి మందులు ఇచ్చినట్లయితే మొదట్లో వాళ్ళకి ఎక్కువ నిద్రపోవటం, ఎక్కువ ఆకలి అవ్వటం, లేకపోతే మాట ముద్దగా రావటం, బరువు పెరగటం ఇలాంటి లక్షణాలు మనం చూడటం జరుగుతుంది. కానీ పోను పోను వాళ్ళ యొక్క మేనియా దశలో లక్షణాలు కొంచెం తగ్గేటప్పటికి మందుల డోసు కూడా మనం అడ్జస్ట్ చేసుకొని ఆ ఇబ్బందుల నుంచి బయటపడటం జరుగుతుంది. కానీ ఈ మేనియా దశ సాధారణంగా నిందాక వీడియోలో చెప్పినట్టు ఒక 3-4 నెలల పాటు ఉంటుంది. కానీ దీన్ని గుర్తించి ట్రీట్మెంట్ చేయటం ఎందుకు ముఖ్యం అంటే ఆ 3-4 నెలల్లో వాళ్ళకి మందులు ఇవ్వనట్లయితే వాళ్ళ యొక్క దశలో తీవ్రత, లక్షణాల తీవ్రత బట్టి వాళ్ళు ఎక్కువగా గొడవలు పడడం, లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులతో కానీ, వాళ్ళు పనిచేసే దగ్గర కానీ, చదువుకునే దగ్గర కానీ ఈ ఇబ్బంది మూలాన వాళ్ళకి ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుంది. కాబట్టి దీన్ని మనం గుర్తించి నయం చేసినట్టయితే వాళ్ళ చదువులో కానీ, ఉద్యోగాల్లో కానీ ఎటువంటి సమస్యలు లేకుండా వాళ్ళు చక్కగా వాళ్ళు చదువుకోవడం, ఉద్యోగం చేసుకోవడం లాంటిది మనం చూస్తుంటాం. సాధారణంగా ఈ దశ వచ్చినప్పుడు డాక్టర్ సజెస్ట్ చేసినట్టు ట్రీట్మెంట్ వాడినట్లయితే వాళ్ళకి మరలా మరలా ఈ జబ్బు తిరగబెట్టకుండా ఉండటానికి, వ్యాధి నియంత్రణలో ఉంచడానికి మనం సహాయం చేయొచ్చు. ఒకవేళ ట్రీట్మెంట్ సరిగా తీసుకోకుండా మధ్యలో మానేసినట్టయితే జబ్బు లక్షణాలు అప్పటికి కంట్రోల్ అయినట్టున్నా మరలా ఎప్పుడో వచ్చే సంవత్సరం లేకపోతే 2 ఏళ్ల తర్వాత మళ్ళీ ఇలాగే ఇలాంటి లక్షణాలతోనే మనకి రావడం జరుగుతుంది. సో డాక్టర్ సజెస్ట్ చేసినట్టు ట్రీట్మెంట్ వాడినట్టే దీన్ని అదుపు చేయొచ్చు, మనం మళ్ళా రాకుండా చూసుకోవచ్చు. ఒకవేళ మందులు వాడుతున్నా కూడా మరలా వచ్చినట్లయితే దాన్ని మనం వెంటనే కంట్రోల్ అనేది చేయవచ్చు. ఇంకొక ముఖ్య గమనిక ఏంటంటే, ఈ ఇబ్బంది ఉన్నవాళ్ళు సాధారణంగా సిగరెట్లు లేదా టీ కాఫీలు ఎక్కువగా తాగటం కానీ మద్యం ఎక్కువ తీసుకోవడం లాంటిది మానేసేస్తే త్వరగా ఈ ఇబ్బంది నుంచి కోలుకుంటారు. సో ఇది నయం చేసే సమస్య. డాక్టర్ సూచించినట్టు మందులు వాడినట్టయితే దీని నుంచి బయటపడచ్చు.